Telugu శ్రోతలందరికీ నమస్కారం. ఉమా మహేష్ ఆచర్ల గారు రచించిన ఆదివారం అనుబంధం. ప్రేమించుకున్న వాళ్ళు కలిసుండడానికి పెళ్ళి అవసరమేమో కానీ పెళ్ళైన వాళ్ళు కలిసుండడానికి ప్రేమ అవసరం లేదు అని చెప్పడానికా అన్నట్టు ఇరవై ఏళ్ల క్రితం ఇత్తడి లెటర్స్తో చేసిన ఇందిరా చక్రపాణి నేమ్ ప్లేట్ కిలుం పట్టి మెరవకపోవడంతో విసుగొచ్చిన సూర్యుడు తన తొలి కిరణాన్ని నెమ్మదిగా పక్కింటికి మరల్చాడు. క్రమశిక్షణ గల కార్మికుడిలా అలారం తన పని తాను చేసింది. రెండో కాన్పు అవగానే విడిపోయిన రెండు సింగిల్ కాట్లలో ఒకదాని మించి లేచిన ఇందిర నేరుగా వంటింట్లోకి నడిచింది. అలారాలు, కుక్కర్ విజిల్స్ నీకు సంబంధించిన రాగాలు అన్నట్టు చక్రపాణి రెండో సింగిల్ కాట్ మీద కాసేపు విసుగ్గా దొర్లి పడుకునే ఫోన్ చూసుకున్నాడు. ఆమె కాఫీ పెట్టించింది. అతను పేపర్ చదివాడు. ఆమె స్టవ్ మీద ఇడ్లీ పెట్టింది. అతడు వాకింగ్కి వెళ్ళొచ్చాడు. ఆమె కుక్కర్ పెట్టింది. అతడు స్నానం చేసొచ్చి పొట్ట మీద పౌడర్, షర్టు మీద సెంటు పూసుకున్నాడు. ఆమె టిఫిను, రెండోసారి కాఫీ ఇచ్చి క్యారేజీ హాల్లో పెట్టింది. అతడు కాఫీ తాగుతూ మిగిలిపోయిన పేపర్ చదివేసి క్యారేజ్ పట్టుకుని ఆఫీసుకి బయలుదేరాడు. ఆమె తలుపేసుకుని స్టవ్ మీద బార్లీ పెట్టింది. అతడు సాయంత్రం వచ్చి తాగుతాడు. ఆమె డబ్బాలోకి జంతికలో చెగోడీలో చేస్తుంది. అతడు ఎప్పుడు పడితే అప్పుడు తింటాడు. భర్తకి ఏ పూట కాపూట వేడిగా కంచంలో కనీసం మూడు ఐటమ్స్తో వడ్డించాలని అత్తగారు నేర్పించిన అలవాటు ప్రకారం ఆమె మళ్ళీ రాత్రికి ఏమున్నాయో తడుముకుంటుంది. పుల్కాలకి పిండి కలుపుతుంది. అతడు టీవీ చూస్తాడు. ఆమె పుల్కాలు కాలుస్తుంది. అతడు అరగంట క్రితమే బాయ్ చెప్పిన కొలీగ్తో ఫోన్ మాట్లాడతాడు. ఆమె దుంపలు ఉడకేస్తుంది. అతడు ఉక్కబోతగా ఉందని ఏసీ వేసుకుంటాడు. ఆమె చెమట్లు కక్కుతూ కూర కలియబెడుతుంది. అతడు టీవీ చూస్తూ లాగిస్తాడు. ఆమె కిచెన్ శుభ్రం చేసుకుంటుంది. అతడు గుర్రు పెట్టి పడుకుంటాడు. ఆమె అలారం పెట్టుకుంటుంది. ఓ రాత్రప్పుడు అది ఆన్లో ఉందో లేదో కంగారుగా టైం చూసుకుంటుంది. అతడు నిశ్చింతగా నిద్రపోతాడు. ఆదివారం స్వల్ప మార్పు. ఆమె మధ్యాహ్నం మరో కప్పు టీతో పాటు పకోడీలో బజ్జీలో వేయిస్తుంది. అతడు లైవో రిపీటో క్రికెట్ మ్యాచ్ చూస్తూనో తింటాడు. ఇందిరకి ఇది అని చెప్పుకునే కష్టమేమీ లేదు. భర్త పల్లెత్తు మాట అనడు అని కొంతమంది కాంప్లిమెంటుగా చెప్పుకునే విషయమే.
ఆమె అవ్యక్త అభ్యంతరం. బూరెలు చేసినా, బొబ్బర్ల పిండి చేసినా, బెనారస్ చీర కట్టినా, బెంగాలీ కాటన్ కట్టినా దేనికీ బాగుంది, బాలేదు అన్నమాట లేదు. సగం రోజు పొగచూరి పోతున్నా పట్టించుకోడు. అలా అని వాళ్ళిద్దరి మధ్య గొడవలేం లేవు. ప్రేమ లేదంతే. కర్పూరంలా ఎప్పుడు కరిగిపోయిందో కూడా తెలియలేదు. పిల్లలిద్దరూ వేరే ఊళ్ళల్లో చదువుకుంటున్నారు. వీళ్ళిద్దరూ ఇక్కడ ఒకరి గురించి ఒకరికి ఏ తలంపూ లేకుండా ఒకే తలుపుకి చెరో రెక్కలా, పిల్లల ప్రగతి రథానికి చెరో పట్టాలా గడిపేస్తున్నారు. ఓ పక్క పనులు, మరో పక్క ఆలోచనలతో ఉండగా పనిమనిషొచ్చింది. అడివమ్మకి ముప్పై ఏళ్లుంటాయి. దృఢమైన మానసిక ఆరోగ్యానికి గుర్తుగా కొప్పు ముడేస్తే బోర్లించిన కుండలా, విడిస్తే చెట్టుమీంచి జారే కొండ చిలువలా ఉండే జుట్టు, రెండు గంటలపాటు ఎండలో గొంతు కూర్చొని బండెడంట్లు తోమినా చెక్కు చెదరని టీఎంటీ బార్ లాంటి ఉక్కు శరీరం, వెరసి కాన్ఫిడెన్స్ కి కేరాఫ్ అడ్రస్ లా ఉంటుంది. పదేళ్ల నుంచి పని చేస్తుంది. ఇందిర దగ్గర చనువెక్కువ. ఆమె ధైర్యం, బలం చూసి నీ ఎనర్జీతో ఓ రైలు నడిపెయ్యవచ్చే అంటూ ఉంటుంది ఇందిర. ఒసేయ్ అడివమ్మా! ఆ అంట్లు తోమటం కాసేపు ఆపి బిర్యానీ తినవే, వేడిగా ఉన్నప్పుడే తినాలి పనిమనిషిని ప్రేమతో పిలిచింది. ఉండండమ్మా, ఈ రెండూ తోమేత్తే ఇంకా ఇటేపు ఎల్లే పనుండదు అంటూ మిగిలిన రెండు అంట్లు బరాబరా తోమేసి చెయ్యి కడుక్కుని కొంగుకు తుడుచుకొని వచ్చి బాల్కనీలో కింద కూర్చొని తింటుంది అడివమ్మ. ఎదురుగా డైనింగ్ టేబుల్ కుర్చీ మీద కూర్చొని బిర్యానీ తింటున్న అడివమ్మకేసి జేఈఈ రిజల్ట్ కోసం నెట్ సెంటర్ దగ్గర కూర్చున్న కుర్రాడిలా ఆత్రంగా చూస్తుంది ఇందిర. కామ్గా తినేసి వెళ్ళి ప్లేట్ కడగటం మొదలెట్టింది అడివమ్మ. అదేంటే పొద్దట్నుంచి కష్టపడి చేస్తే తినేసి బాగుందో లేదో చెప్పకుండా వెళ్ళిపోయావు అంది కోపంగా ఇందిర. మీరేటనుకోకండమ్మా, వన్నంలో గింత పసుపు గుండేసి కుక్కర్లో మూడు విజిల్స్ పాటు ఒగ్గేసి దాన్నే బిర్యానీ అని మీరు మురిసిపోతారేమో. నా మటుకు బిర్యానీ అంటే అది ఏరే అంది నిక్కచ్చిగా. నీకు బాగా అలసైపోయానే. మసాలా, ఉప్పు, కారం ఇంత బాగా కుదిరితే నా బిర్యానీకి పేరు పెడతావా? రేపట్నుంచి నువ్వు పనిలోకి రాకు అంది ఇందిర సర్రుమని లేస్తూ. అమ్మా! మీరు నా తల తీసి మొలెయ్యండి. నేను మాత్రం సెప్పేది ఒకటే, బిర్యానీ అంటే మొగోళ్ళే సెయ్యాలా. మనం కూడా సెయ్యొచ్చు. కానీ దాన్ని బిర్యానీ అనకూడదు. మరోటో పేరుతో పిలాలా.
ఓ పెద్ద డెగీసాలో అన్నీ ఏపి ఏరేగా నానబెట్టిన బియ్యాన్ని అందులో వేసి ఉడికిన తర్వాత మగాడు కండబలంతో గరిటెతో తిప్పి కలియబెట్టి సేత్తే ఉంటాదమ్మా బిర్యానీ, ఆ రుసే ఏరు అంది మైమర్చిపోతూ. అంత ఇదిగా చెప్తున్నావు, మీ ఆయన నీకెప్పుడైనా వండి పెట్టాడేంటే అంది ఇందిర ఆశ్చర్యంగా. ఎప్పుడైనా ఏటమ్మా, ప్రతి ఆదోరం వంట డ్యూటీ ఆడిదే అంది అడివమ్మ గర్వంగా. మగాడి చేత వంట చేయిస్తావా, సిగ్గులేదు అంది ఇందిర అడివమ్మని వింతగా చూస్తూ. మొగోడైతే ఏటమ్మగారు, ముమ్మారు పుట్టాడా ఏటి? ఆ మాట కొత్తే మనమే మొగోళ్ళని కనే యాతనలో ముమ్మారు పుడతాం. అయినా మొలతాడు కట్టేటప్పుడు తెలీదు, కోసేటప్పుడు తెలీదు. మధ్యలోనేనమ్మా ఈ మగతనమంతా. అది మన మీదే అంది అడివమ్మ అక్కసుతో. తాగొచ్చి తల్లిని కొట్టే తండ్రి గుర్తొచ్చి. ఏమోనే, మా ఇళ్లల్లో మగాళ్ళు ఇంటి పనులు చేస్తే ఎంత నామర్దానో తెలుసా? అయినా మగాడంటే ఇంటి యజమాని దర్జాగా కాలు మీద కాలేసుకొని కూర్చుంటేనే అందం. బయట ఎన్ని వ్యాపకాలు, ఎన్ని టెన్షన్లు, అవన్నీ మన కోసమే కదా. ఇంటి దగ్గర మనం బాగా చూసుకుంటేనే కదా బయటికెళ్ళిన మగాడికి విజయం అంది ఇందిర పెళ్ళైన కొత్తలో అత్తగారు బట్టి పట్టించిన పాఠాల్ని వల్లె వేసుకుంటూ. అవునమ్మా, మొగాళ్ళకేం మగానుభావులు, దేవుడు కూడా ఆళ్ళ పార్టీయేనమ్మా. ఏటేటా పురిటి నొప్పుల్లేవు, నెల నెల కడుపు నొప్పుల్లేవు. కనీసం పొయ్యి కాడైనా మూడు పూటలా మనం పడే కట్టం వాళ్ళకి తెలియాలి కదమ్మా. అక్కులు ఆకాశంలోంచి మన కొంగులోకి రాలిపడవమ్మా, మనమే ఎగిరి కోసుకోవాలా. సమానం అంటే సమానమే. అందుకే నాకు ఆదివారం సెలవు కావాలన్నా తీసుకున్నా. ఏం మనం పనులు చెయ్యట్లేదా? మా మామ ఏమైనా విమానం దోలుతున్నాడా? ఆటోయే కదా. ఆడు వదలాలి కానీ ఆటో ఏం కర్మ? నేను విమానమే తోలేగలను. అదే అన్ని నాలా అంట్లు తోమనండి సూద్దారి అంది అడివమ్మ చేతులు గాల్లో ఊపుతూ. ఆమె ఆర్గ్యుమెంట్కి కొంచెం మెత్తబడింది ఇందిర. అదేంటే వారమంతా ఆటో నడిపి అలసిపోయిన మొగుడికి కనీసం ఆదివారమైనా రెస్ట్ ఇవ్వవా? నువ్వు మనిషివి కాదే, రాక్షసివి అంది నవ్వుతూ, గొంతులో కొంత ఈర్ష్యతో. మీకేటి తెలుదమ్మగోరు, మొగోడి చేతి వంట అదేదో పాగమంటారే, అమృతమే అమ్మగోరు. దానికి రాసిపెట్టుండాలా. నాలాటి రాక్షసికి అది రాసిపెట్టుంది. ఏ మాట కామాటే.
ఆదోరం స్వర్గమే అమ్మగారు. మీరు కూడా ఆదోరం పొద్దున్న రానంటే సర్లేవే అడివి అనడంతో పదంటే పదికి లెగుత్తానమ్మగోరు అంటే మధ్యలో ఓ పాలి ఆళ్ళ పాట్లు ఓరకంట సూత్తాననుకోండి. ఆ తల్లి కొడుకు వంటింట్లో యమయాతన పడతారంటే ఒట్టు. ఏదెక్కడుందో నన్ను అడగటానికి నామోషి. ఇసుక్కొని సత్తారు. కూసింత జాలెత్తది కానీ అంతలోనే వాళ్ళ ముఖాల్లో పట్టుదల చూసి మళ్ళీ ఏమీ ఎరగనట్టు తొంగుంటా. బిర్యానీలో నీసు కలిపితే నాకిట్టం ఉండదు అమ్మగారు. అది ఏరే వండాలా. రెండో గంటకి ఏడేడి బిర్యానీ తిని మళ్ళీ తొంగొని రాత్రికి మళ్ళీ అదే తినేసి ఆ వారం పొద్దు కట్టబడింది మర్చిపోతానమ్మగారు అంటూ చేస్తున్న పనాపి, సీతమ్మగోరు లాంటి మీకాడ చెప్పడానికి సిగ్గే కానమ్మగోరు, చెప్పి తీరాలా. ఆ ఏల సాయంత్రం డాబా మీద నా ఒళ్ళో తలెట్టుకుని ఆడు నా బిడ్డైపోతాడమ్మగోరు. ఆ ఊరం జరిగిన విషయాలన్నీ చెప్పుకొని గడిపేత్తాం. దీన్నే నా పెనిమిటి ఆదోరం అనుబంధం అంటా ఉంటాడమ్మగోరు అంటూ సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ టక్కున ఆగిపోయి, నా మాటిని మీరు కూడా ఆదోరం ఆదోరం అయ్యగారి చేత బిర్యానీ వండించండి. సోమవారం నుంచి వసే అడవి ఆ మంచాలు రెండూ కొద్దిగా కలిపేసి ఏ కండి దుప్పటి సాకింటిది తీసి పరిసెయ్యే అనకపోతే నా పేరు అడివెమ్మే కాదు అంది అడివమ్మ ఇందిరా కళ్ళల్లోకి చిలిపిగా చూస్తూ. నోరు ముయ్యవే, నీకు చనువెక్కువైంది, కాలిరగొడతా, వెళ్ళు ముందు, రేపటి నుంచి పనిలోకి రాకు అంటూ నవ్వుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఇందిర ఇంకా వినాలని ఉన్నా అది గమనించిందో ఏమో అడివమ్మ చీపురు పట్టుకొని వంటింట్లోకొచ్చి నిష్ఠూరంగా, ఓయమ్మో రామకోటిలా ఏ లచ్చసారో చెప్పుంటారీ ముక్క, ఓ పూట రాకపోతే మళ్ళీ ఇంటికొచ్చి కొప్పట్టుకొని లాక్కొత్తారు అని. ఆయన మంచం అనగానే సంసారమేటమ్మా, సెడ్డ కలలు రాకుండా ఒకరికోరు దన్నంతే అంది సర్దుబాటుగా. నీ మాట చూసి పెట్టుంటారే నీకా పేరు అడివమ్మ అని, వట్టి అడవి మనిషివి, మాట తీరులేదు అంది ఇందిర కోపంగా టీ ఇస్తూ. అవునమ్మా, నా నడివమ్మనే, నా మనసుకి మాటకి మధ్యలో గల్లా లేదు అంతనుకొని ఇంత మాట్లాడ్డానికి. అడవిలా స్వచ్ఛంగా ఆలోచిత్తా, స్వచ్ఛంగా మాట్లాడతా అంటూ టీ గ్లాసు పట్టుకొని తన రాజ్యమైన బాల్కనీలోకి వెళ్ళిపోయింది. క్యారేజీ పట్టుకొని ఇంటికి వంద మీటర్ల దూరంలో ఉన్న ఆటో స్టాండ్కి బయలుదేరాడు చక్రపాణి.
అంత దూరం నుంచి అతన్ని చూడగానే ఆటో స్టార్ట్ చేసి దగ్గరకొచ్చి విష్ చేశాడు ఆటోమేన్ కృష్ణ. కృష్ణ బొద్దుగా నున్నగా దువ్విన క్రాపుతో నుదిటిన బొట్టు, చేతికి ఎర్రటి తాడు, వేలికి వెండి ఉంగరం, శుభ్రమైన ఖాకీ డ్రెస్, అంతకంటే శుభ్రంగా డెకరేట్ చెయ్యబడిన ఆటోలో ఉదయమే స్కూల్ పిల్లల్ని దింపేసి తొమ్మిది కల్లా స్టాండులో కూర్చోవటం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరు కల్లా ఇంటికెళ్ళిపోవటం, ఆదివారం సెలవు వెరసి ఆనందానికి ఆధార్ కార్డులా ఉంటాడు. చక్రపాణి ఎక్కగానే ఆటో బయలుదేరింది. రెండేళ్ల క్రితం బండి యాక్సిడెంట్ అయిన దగ్గర్నుంచి ఆఫీసుకి ఆటోలోనే వెళ్తున్నాడు. రోజు ఒకే టైం కావడంతో వెళ్ళేటప్పుడు కృష్ణ స్టాండులో రెడీగా ఉంటాడు. వచ్చేటప్పుడు కొలీగ్ దింపేస్తాడు. కృష్ణ దారి పొడుక్కి ఏదో కబుర్లు చెబుతూనే ఉంటాడు. చక్రపాణి ఎక్కువ మాట్లాడడు కానీ వింటాడు. అలా ఇద్దరూ రోజూ ఆఫీసుకి చేరే నలభై నిమిషాల్లో అంతరిక్షం నుంచి అంతరంగం వరకు, సినిమాల నుంచి సినీవాలి వరకు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సార్, క్యారేజీలో బిర్యానీ అనుకుంటా? కొంచెం ఘాటు తక్కువైనట్టుంది అన్నాడు కృష్ణ గ్రీన్ సిగ్నల్ పడగానే గేర్ మారుస్తూ. ఏమోనయ్యా, నేను అవేమీ పట్టించుకోను. ఏదో బతకటానికి ఇంత తినాలి కదా అన్నాడు చక్రపాణి ఫోన్ చూసుకుంటూ. అమ్మమ్మ, ఎంత మాటన్నారు సార్! బతకడానికి మాత్రమే తినాలంటే గుహల్లోనే ఉండేవాళ్ళం కదా! గ్రహాలు దాటి ఎందుకు సార్ వెళ్ళటం? అంతరిక్షంలోకి వెళ్ళొచ్చిన వాడికి అక్కడ తిండే ఇక్కడ పెట్టం కదా! మధ్యలో ఓ మంచి దమ్ బిర్యానీ రుచి చూస్తే హ్యాపీగా మళ్ళీ రెడీ అవుతాడు. రుచి ప్రగతికి తివాచీ సార్ అన్నాడు కృష్ణ మధ్య మధ్యలో వెనక్కి తిరిగి చూస్తూ. ఏం చదివావు కృష్ణ నువ్వు? ఆశ్చర్యంగా అడిగాడు చక్రపాణి ఫోన్ జేబులో పెట్టి. పేపర్ సార్ అన్నాడు నవ్వుతూ కృష్ణ. చక్రపాణి కూడా నవ్వేశాడు. సార్, అసలు బిర్యానీ అంటే మగాళ్ళే చెయ్యాలి సార్. ప్రతి ఆదివారం నేను చేసే బిర్యానీ కోసం మా ఆవిడ వెర్రెత్తిపోతుందంటే నమ్మండి అన్నాడతను గర్వంగా. ఏంటి నువ్వు వంట కూడా చేస్తావా అన్నాడు చక్రపాణి ఆశ్చర్యంగా. అదేంటి సార్ అంత ఆశ్చర్యంగా అడిగారు? ఆరు రోజులు ఆటో తొక్కే నాకు ఓ రోజు సెలవు లేకపోతే బండి నడవదు సార్. వైరాగ్యం వచ్చేస్తుంది. అలాగే రోజు మూడు పూటలా వండింది వండకుండా ఒక్క పిసరు ఉప్పు కారం తేడా రాకుండా పొయ్యి దగ్గర మాడిపోతూ కాలాలతో పని లేకుండా అదే పొయ్యి, అదే గరిటి, అదే వేడి, అదే వాసన. ఇన్ని వందల రోజుల్లో ఒక్క పూట కూడా ఒక్కరు ఇది బాగుంది అన్న మెచ్చుకోలు లేకుండా ఊహించండి సార్. అదే మనమైతే పిచ్చెక్కిపోతాం. అందుకే ఆదివారం మా ఆవిడకి పూర్తిగా సెలవు.
కానీ ఏ మాట కామాట సార్. ఆ రోజు అన్నం తినేటప్పుడు నన్ను దేవుడిలా చూస్తుంది సార్. మాది ఆదివారం అనుబంధం సార్. అలా చెప్తూ ఉంటే రేర్ వ్యూ మిర్రర్లోంచి అతని కళ్ళల్లో మెరుపు. మరి మీ అమ్మ ఏమీ అనదా? అనుమానంగా అడిగాడు చక్రపాణి. అలా అడిగినప్పుడు అతనికి పెళ్ళైన కొత్తలో తన తల్లి మాటలు గుర్తొచ్చాయి. ఒరే చక్రి, మొదట్లో మోజుకొద్దీ పెళ్ళానికి వంటలో సాయం చెయ్యటం, కూరలు తరగటం లాంటి ఆడంగి పనులు చేశావంటే అది నీ నెత్తెక్కి కూర్చుంటుంది. ఖాళీగా ఉన్న కాలు మీద కాలు తీయకు. మీ నాన్ననైతే మీ మామ్మ పిల్లల్ని కూడా ఎత్తుకొనిచ్చేది కాదు. చక్రపాణి ఎక్కువ ఆలోచించకుండా కృష్ణ అందుకున్నాడు. నాకీ విషయం చెప్పిందే మా అమ్మ సార్. కానీ కడుపు నింపే ఆడజాతికి ఆకేసి అన్నం పెట్టేవాళ్ళు ఎవరూ ఉండర్రా. ఎలాంటి స్థితిలోనైనా ఇంటిల్లిపాది ఆకలి తీర్చి ఆ తర్వాత మా ఆకలి మేం తీర్చుకోవాలి అనేది సార్ నాతో. అందుకే వారానికొక్కసారైనా మా ఆవిడకి వండి పెట్టాలని నిర్ణయించుకున్నా. మా అమ్మ కూడా ఈ విషయంలో నాకు సాయం చేస్తుంది సార్ అని చేత్తో రైట్ సిగ్నల్ ఇచ్చి మళ్ళీ చెప్పాడు. సార్, నేను మా ఆవిడకి చీర కొన్నప్పుడు, చెవికో ముక్కుకో ఓ పిసరు కొన్నప్పుడు ఎప్పుడూ అంత తృప్తి పడలేదు సార్. ముద్ద నోట్లో పెట్టుకున్నప్పుడు ఆ కళ్ళల్లో నీళ్లు ఏంటే అంటే కారం మావయ్య అంటుంది. వేసినోన్ని నాకు తెలీదా అందులో ఎంత కారం ఉందో? ఒక్కరోజు వండి పెడితే వారమంతా నన్ను రాజులా చూస్తుంది సార్ నా భార్య. ఇంట్లో రాజైనోడు బయట కూడా రాజే కదా సార్ అంటూ ఉండగా ఆఫీస్ వచ్చేసింది. చక్రపాణి డబ్బులిచ్చి దిగి లోపలికెళ్ళిపోయాడు. ఆదివారం మధ్యాహ్నం అడివమ్మ అంట్లు తోముతుంది. అప్పుడే లేచిన చక్రపాణి సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నాడు. ఇదిగోనే బిర్యానీ తిని ఎలా ఉందో చెప్పు అంది ఇందిర బిర్యానీ కప్పులో పెట్టి ఇచ్చి. ఎప్పుడూ అమ్మగారింట్లో బిర్యానీ తినడానికి ఇష్టపడని అడివమ్మ గబాల్న లాక్కొని ఓ ముద్ద నోట్లో పెట్టుకుని కాసేపు ఆగి, అమ్మగోరు బిర్యానీ అదుర్స్, నాకు తెలిసి ఇది మీరు చేసింది కాదు. ఇది ఖచ్చితంగా అయ్యగోరే చేసుంటారు. నోర్ముయ్యవే, ఎప్పుడూ వాగుతూనే ఉంటావు, నోరు మూసుకొని తిను అంటూ కంగారుగా సోఫాకేసి చూసింది ఇందిర. మీరు నా నోరు నొక్కలేరమ్మగోరు, మర్యాదగా మీరే చెప్తారా లేక అయ్యగారినే కనుక్కోమంటారా? ఈ బిర్యానీ మాత్రం మీరు చేసింది కాదమ్మగోరు అంటూ హడావిడి చెయ్యటం మొదలెట్టింది అడివమ్మ. ఒసేయ్, నువ్వు చేసిన పని చాలు కానీ అర్జెంటుగా ఇంటికెళ్ళు అంటూ కేకలేసింది ఇందు. అలాగేనమ్మగోరు, నాకేం పనిక్కడ, ఎల్తా అంటూ, అమ్మా ఏటి అనుకోకుండా బిర్యానీ కొద్దిగా బాక్సులో ఎట్టి ఇయ్యండమ్మా, మా మామకి అట్టుకెళ్తా. ఏ పెద్దాయన మాటలు ఆలకించాడో ఈ మధ్యలో ఆదివారం బిర్యానీ చెయ్యటం మానేశాడమ్మా.
ఏమన్నా అంటే నేను మొగోన్ని, వంట పొయ్యి కాడికి రాకూడదంట అంటూ కూతున్నాడమ్మా. అయినా నేనేం వదలననుకోండి అంది ధీమాగా. అప్పటి వరకు హాల్లో సోఫాలో ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న చక్రపాణి ఆ మాట విని గతుక్కుమన్నాడు. ఎప్పుడొదిలిందో తెలీదు. వీధిలో నేమ్ బోర్డు అక్షరాలు కిలుం వదిలి మెరుస్తున్నాయి. ఎవరు జరిపారో తెలీదు. రెండు సింగిల్ కాట్లు ఒకటయ్యాయి. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.